Hi friends, good morning. కొంతమందికి కొండలెక్కటం అంటే అందరికీ ఇష్టమే. పిల్లలకి, పెద్దలకి, ఆఖరికి వృద్ధులు కూడా. ఎందుకంత ఇష్టం కొండలెక్కటం అంటే? ఎందుకంటే కొండపైకి ఎక్కితే అంత ఎత్తు నుంచి చూస్తే, ఈ రమణీయ ప్రకృతిని చూస్తే అబ్బా ఎంత అద్భుతంగా ఉంటుంది. ఆ ఎత్తుల్లో ఎంత చక్కటి పిల్లగాళ్ళు వీస్తూ ఉంటాయి చూడండి. మరి దూరం నుంచి ఎంత చక్కగా అన్నీ చూడగలుగుతున్నాం మనం. ఆ ఎత్తుల్లో ఉన్నప్పుడు మన స్వభావం కూడా ఎంతో ప్రశాంతంగా మారిపోతుంది. అప్పుడు జీవితం అనిపిస్తుంది ఇంత మధుమధురంగా ఉందా అన్నట్లు అనిపిస్తుంది. పక్షుల కిలకిలా రావడంతో మనం ఐక్యమైపోయినట్టు ఆధ్యాత్మికతను చెందుతాము. మరి భౌతికమైన గిరుల మీదకి వెళ్ళినప్పుడే ఇంత జరుగుతూ ఉంటే, మరి ఇంకా ధ్యాన గిరుల మీదకి అంటే ఆధ్యాత్మిక పర్వతాల మీదకి మనం యాత్రలు చేసినప్పుడు, విహారాలు చేసినప్పుడు ఇంకెంత మన జీవితాల్లో ఆనందాలు బాసిల్తాయో కదా. మరి ఇంకెంత అన్విరిచమైన అద్వైతానంది ఆస్వాదించగలుగుతాము చెప్పలేము. అది అనుభవమైన అయితేనే తెలుస్తుంది. అది ఇట్లా ఉంటుందని మామూలు వాడుక భాషల్లో మనం చెప్పలేము. మరి ఇంకెందుకు ఆలస్యం, అందరం ధ్యానగిరులను ఎక్కుదాం, ఆత్మజ్ఞానాన్ని సంపాదించి ఆ పర్వత శ్రేణులు విహరిద్దాము. కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి అనుభవం రావాలి. పిల్లలు, పెద్దలు, వృద్ధులు అందరూ ఆనాపానసతి ధ్యానం చేయాలి. ధ్యానము అంటే శ్వాస మీద ధ్యాస. మరి హాయ్ ఫ్రెండ్స్, మరి ఇప్పుడే ఇంకా ఈ క్షణం నుంచే మీరు కూడా మొదలు పెట్టండి, శ్వాస మీద ధ్యాస పెట్టండి. Okay, thank you.